Andhra Pradesh రాష్ట్రానికి పెట్టుబడులను ఆకర్షించేందుకు గాను ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు chandrababu గారు davos పర్యటనకు వెళ్ళబోతున్నారు. ఈ నేపథ్యంలోనే davos అధికారులు chandrababu గారికి, chandrababu గారి బృందానికి 5 వైట్ పాస్లను ఇచ్చినటువంటి నేపథ్యంలో ఈ వైట్ పాస్లు ఏంటి, అసలు ఈ వైట్ పాస్లు ఎందుకు ఉపయోగపడతాయి అనేది పూర్తి స్థాయిలో మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పెట్టుబడులను ఆకర్షించేందుకు chandrababu గారు davos వెళ్ళబోతున్నారు. అయితే దావోస్లో ఉన్నటువంటి కొంతమంది అధికారులు ఇప్పుడు ఆ chandrababu గారి బృందానికి 5 వైట్ పాస్లను ఇచ్చారు. ఈ వైట్ పాస్లు ఏంటి, అసలు వీటి ఉపయోగాలు ఏంటి అంటే ఏం చెప్తారు సార్?
ఇప్పుడు 20వ తారీఖు నుంచి 25వ తారీఖు దాకా, అంటే 5 రోజుల పాటు ఈ వరల్డ్ ఎకనామిక్ ఫోరం ఆధ్వర్యంలో davos కేంద్రంగా చేసుకొని ఈ సదస్సు జరుగుతుంది. దీన్ని ఒక రకంగా చెప్పాలంటే వరల్డ్ ఎకనామిక్ ఫోరం, ప్రపంచ ఆర్థిక సదస్సు అనుకోవచ్చు, పారిశ్రామిక సదస్సు అని కూడా అంటూ ఉంటారు. గతంలో ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రానికి సంబంధించినటువంటి వాళ్ళు వెళ్ళి ప్రమోట్ చేసుకునేటువంటి వాళ్ళు. కానీ కేంద్ర ప్రభుత్వం ఈ మధ్యకాలంలో కొన్ని రిస్ట్రిక్షన్స్ పెట్టింది. రిస్ట్రిక్షన్స్తో పాటు ఒకే దేశం ఒకే కార్డు, ఒకే దేశం ఒకే పెన్షను, ఒకే దేశం ఒకే ఎన్నిక అంటున్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు దేశాన్ని యూనిట్గా తీసుకుంది. ఈ ఎకనామిక్ ఫోరంకి వెళ్ళేటువంటి వాళ్ళకి, దావోస్కి వెళ్ళేటువంటి వాళ్ళకి దేశాన్ని యూనిట్గా తీసుకొని అక్కడ ప్రపంచ సదస్సు జరుగుతుంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని దేశాల్లో ఉండేటువంటి పారిశ్రామికవేత్తలు అక్కడికి వస్తారు. వాళ్ళని అట్రాక్ట్ చేసి పెట్టుబడులను తీసుకొచ్చేందుకు ఆయా రాష్ట్రాలకు సంబంధించినటువంటి వాళ్ళు వెళ్తారు. అలాగే దేశాలు, వివిధ దేశాలకు సంబంధించినటువంటి వాళ్ళు కూడా వస్తారు.
అవును.
అందుకే ఒక దేశాన్ని యూనిట్గా తీసుకోవాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం భావించింది. అందుకే దేశాన్ని యూనిట్గా తీసుకుంది. దీంట్లో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి chandrababu గారు, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అలాగే మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఫడ్నవీస్, ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ వీళ్ళు వెళ్తూ ఉన్నారు. కేరళ ముఖ్యమంత్రి వెళ్తున్నారు, తమిళనాడు కూడా వెళ్తున్నారు. సో మొత్తం 8 రాష్ట్రాలకు సంబంధించిన ముఖ్యమంత్రులు హాజరవుతున్నారు. ఈ 8 రాష్ట్రాలకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రులకి అవకాశం ఎన్ని వైట్ పాస్లు ఇచ్చారు అనేది లెక్కేసుకుంటే హయ్యెస్ట్ వైట్ పాస్లు chandrababu గారికి వచ్చాయి. ఏంటి వైట్ పాస్లు, దాని ప్రాధాన్యత ఏంటి అని అంటే, ఈ మొత్తం 5 వైట్ పాస్లకు సంబంధించి వీళ్ళు ప్రసంగించడానికి 5 వేదికల మీద ప్రసంగించడానికి వీళ్ళకి అవకాశం వచ్చింది ఆంధ్రప్రదేశ్కి, ప్రత్యేకించి chandrababu naidu గారికి.
ఓకే.
దాంట్లో 3 వేదికల మీద chandrababu naidu గారు మాట్లాడుతున్నారు, 2 వేదికల మీద లోకేష్ గారు మాట్లాడుతున్నారు. ప్రత్యేకించి 3 రంగాల మీద ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేశారు chandrababu naidu గారు. ఒకటి ఏంటంటే IT రంగం, 2 పారిశ్రామిక రంగం అంటే తయారీ రంగం మీద ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేశారు, మ్యానుఫ్యాక్చరింగ్ అదంతా కూడా.
మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్.
తర్వాత ఫుడ్ ప్రాసెసింగ్ దాని మీద ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేశారు. గ్రీన్ ఎనర్జీకి సంబంధించి కూడా ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేశారు. ఎందుకంటే Already green hydrogen అనేటువంటి ప్రాజెక్ట్ని ఆల్రెడీ ఎన్టీపీసీతో కలిసి 1,75,000 కోట్లతోటి నరేంద్ర మోడీ గారు ప్రారంభించారు ఇటీవల వైజాగ్లో.
Okay.
ఇది గ్రీన్ ఎనర్జీని ప్రమోట్ చేయడానికి దాని లక్ష్యం ఎంత పెట్టుకున్నారంటే 10 లక్షల కోట్లు పెట్టుబడులు ఆహ్వానించాలి గ్రీన్ ఎనర్జీని తయారు చేయడానికి అని చెప్పి. క్లీన్ ఎనర్జీ, గ్రీన్ ఎనర్జీ దీన్ని టార్గెట్గా పెట్టుకుని chandrababu naidu గారు davos ప్రధాన టార్గెట్గా పెట్టుకుని వెళ్తున్నారు అని చెప్పి తెలుస్తుంది ప్రభుత్వ వర్గాల నుంచి. దీంతోపాటు ఆయన IT దానికి సంబంధించి ఆల్రెడీ చెప్పారు. డీప్ టెక్ అనేది రాబోయేటువంటి రోజుల్లో ప్రపంచాన్ని మార్చేయబోతుంది. ఆ డీప్ టెక్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉంది, అలాగే మెషిన్ లెర్నింగ్ ఉంది, డేటా సైన్స్ ఉంది, తర్వాత డ్రోన్ టెక్నాలజీ ఉంది. ఇవన్నీ కూడా చెప్తారు. డీప్ టెక్ అనే దాని మీద ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేశారండి. డీప్ టెక్ మీద IT రంగానికి సంబంధించి. ఇక వ్యవసాయాన్ని ప్రపంచవ్యాప్తంగా పోటీలో నిలపాలి ఆంధ్రప్రదేశ్ది అనేది ఆయన లక్ష్యం. ఇంతకుముందు ఎప్పుడు కూడా chandrababu naidu గారు అనగానే ఆయన ఏదో పారిశ్రామికవేత్తలకి, కార్పొరేట్లకి ముఖ్యమంత్రి, కార్పొరేట్ల పొలిటీషియన్ అనేటువంటి ఒక పేరు ఉండేది ఆయన మీద, అపవాదు ఉండేది. ఇప్పుడు వ్యవసాయం మీద ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేశారు. అందుకే డ్రోన్ టెక్నాలజీని డెవలప్ చేస్తున్నారు. ఇవాళ డ్రోన్ టెక్నాలజీని డెవలప్ చేసిన కారణంగా వ్యవసాయం యాంత్రీకరణ అనేది చాలా వేగంగా చేయాలి ఆంధ్రప్రదేశ్లో అనేటువంటి ఆలోచన చేస్తున్నారు. దాంతోపాటు గ్రీన్ ఎనర్జీ. ఇప్పుడు ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్లో ల్యాండ్ ఎక్కువ ఉంది. ఈ ల్యాండ్కి సంబంధించి సోలార్ ఎనర్జీని తయారు చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. అందుకే గ్రీన్ ఎనర్జీని ప్రమోట్ చేయడానికి ఆయన ప్రధానంగా కాన్సన్ట్రేషన్ చేస్తారు. అందుకే 3 వేదికల మీద నుంచి మాట్లాడే అవకాశం ఆయనకు ఉంది. 3 రోజుల పాటు 3 వేదికల మీద నుంచి ఆయన మాట్లాడతారు. chandrababu naidu అనగానే ప్రపంచంలో ఉండే పారిశ్రామికవేత్తలకు ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ ఎప్పటి నుంచో ఆయనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. అలాగే బ్రాండ్ నేమ్ ఉంది ఆయనకి. chandrababu నాయుడుకి ఉన్నటువంటి బ్రాండ్ నేమే ఆంధ్రప్రదేశ్కి ఉపయోగపడుతుంది అనేది ఈ మొత్తం అక్కడ వస్తున్నటువంటి వాళ్ళ అభిప్రాయం కూడా. సో అక్కడ పెవిలియన్స్ ఏర్పాటు చేస్తారు. ఆంధ్రప్రదేశ్ పెవిలియన్ లేదంటే ఇండియా పెవిలియన్. ఇండియా పెవిలియన్లో ఆయా రాష్ట్రాలకు సంబంధించినటువంటి బాల్ రూమ్స్ లాగా ఉంటాయి వేదికలు. అక్కడ వీళ్ళు హాజరవుతారు. వీళ్ళు హాజరయ్యి వీళ్ళు ఏం చేస్తారు, ఇప్పుడు chandrababu naidu గారు 3 వేదికల మీద నుంచి మాట్లాడుతున్నారు. ఈ 3 వేదికల మీద నుంచి మాట్లాడేటప్పుడు ఏం చేస్తారు, ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి వనరులు ఏంటి, ఆ వనరులకు తగినటువంటి పెట్టుబడులు లేదంటే ఆ వనరులకు సంబంధించినటువంటి కంపెనీలు ఏవే ఉన్నాయి, వాళ్ళకు సంబంధించిన సీఈఓలు హాజరవుతారు. దాదాపుగా అక్కడికి టాప్ 1800 2000 వస్తున్నాయి అన్నారు. దాదాపు 2000 మంది ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి పారిశ్రామిక దిగ్గజాలు అక్కడ హాజరవుతున్నాయని చెప్పి తెలుస్తుంది. సో అది ఒక పెద్ద సదస్సు. అది ఇప్పుడు ఉన్నటువంటి
198 దేశాల నుంచి కూడా దావోస్కి ఎంతోమంది పారిశ్రామికవేత్తలు రాబోతున్నట్లుగా, ఆ సదస్సులో పాల్గొనబోతున్నట్లుగా కూడా తెలుస్తోంది.
అవును, వీళ్ళందరినీ ఆకట్టుకోవాలి అని అంటే ఖచ్చితంగా ఆయా రాష్ట్రాల్లో ఉండేటువంటి వనరులు ఏంటి అనేది తెలియజేయాలి. అలాగే మీకు ప్యారలల్గా దేశాన్ని యూనిట్గా తీసుకున్నారని చెప్తున్నారు కదా. ఇప్పుడు 198 దేశాల నుంచి ప్రతినిధులు వస్తున్నారంటే 198 దేశాల నుంచి టీమ్స్ వస్తారు, ఆయా దేశాలకు సంబంధించిన టీమ్స్. ఇంతకుముందు అలా కాదు, ఏ రాష్ట్రానికి సంబంధించిన టీం ఆ రాష్ట్రం వెళ్ళిపోయేవాళ్ళు. కానీ ఇప్పుడు అలా కాదు, భారతదేశానికి సంబంధించి నీకు కేంద్ర మంత్రులకు సంబంధించిన 8 మంది టీం కూడా వెళ్తున్నారు. ఈ 8 మంది టీం తోటి ఇప్పుడు ఈ 8 రాష్ట్రాల నుంచి వెళ్తున్నటువంటి టీమ్స్ కూడా కోఆర్డినేట్ చేసుకోవాలి. అంతే తప్ప నా రాష్ట్రానికి నా రాష్ట్రం ఇష్టం అని చెప్పి అనుకోవడానికి లేదు. అది ఈ సదస్సులో ఉండేటువంటి ప్రత్యేకత. ఇంతకుముందు సదస్సులకి దీనికి భిన్నత్వం ఏదన్నా ఉంది అని అంటే ఇదే వన్ నేషన్ వన్ ప్రమోషన్ అన్నట్టు.
One nation one card.
సో ఆయా రాష్ట్రాల్లో ఉండేటువంటి వనరులు ఏమేమి ఉన్నాయి అనేది మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇండియన్ యూనిట్గా తీసుకొని కేంద్ర ప్రభుత్వం తరపు నుంచి వెళ్తున్నటువంటి 8 మంది ఆయా రాష్ట్రాల్లో ఉండేటువంటి వనరులు ఏముంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఉంది, ఆంధ్రప్రదేశ్ సీ కోస్ట్ ఉంది, సీ కోస్ట్ ఉంది కాబట్టి సీ కోస్ట్కి అనుగుణమైనటువంటి పారిశ్రామికవేత్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ప్రమోట్ చేయమని, అక్కడ పెట్టుబడులు పెట్టమని వాళ్ళు డైరెక్షన్ ఇస్తారు. సో ఇక్కడ 5 వైట్ పాసులు రావడం chandrababu naidu గారికి అనేది కొంత మిగతా వాళ్ళకన్నా కూడా భిన్నత్వంగా కనిపిస్తుంది, భిన్నంగా కనిపిస్తుంది ఎక్కువ వేదికల మీద మాట్లాడటానికి. యాక్చువల్గా అన్ని రాష్ట్రాలకు సంబంధించిన ముఖ్యమంత్రులకు 5 వైట్ పాసులు వస్తాయని నమ్మకం లేదు, ఇస్తారని కూడా నమ్మకం లేదు.
ఎగ్జాక్ట్లీ.
కాబట్టి ఇక్కడ కొత్త రాష్ట్రం, అభివృద్ధి చెందుతున్న రాష్ట్రం కాబట్టి వనరులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఆ వనరులను ఎక్స్ప్లెయిన్ చేయడానికి, ఆ వనరులు ఆయా కంపెనీలకి ఉపయోగం ఉంది కాబట్టి దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయడానికి అవకాశం ఇచ్చారు ఇది chandrababu naidu గారికి. సో davos వెళ్ళకముందే chandrababu naidu గారు సాధించినటువంటి ఒక విక్టరీగా ఈ 5 వైట్ పాసులు రావడం అనేదాన్ని మనం తీసుకోవచ్చు.
ఓకే సార్, ఎన్డీఏలో కీలకంగా ఇప్పుడు chandrababu గారు వ్యవహరిస్తున్నటువంటి నేపథ్యంలోనే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి 5 వైట్ కార్డులు వచ్చాయా, లేదంటే అసలు ఆంధ్రప్రదేశ్లో మౌలిక సదుపాయాలు ఎక్కువగా ఉన్నటువంటి నేపథ్యంలోనే ఆంధ్రప్రదేశ్కి పెట్టుబడులు అవసరమని భావించే ఇటువంటి అవకాశాన్ని కల్పించాయంటే ఏం చెప్తారు?
ఇప్పుడు భారతదేశం ఒక యూనిట్గా తీసుకున్నారు ప్రమోషన్ కోసం. అయితే పెవిలియన్స్ ఏర్పాటు చేస్తారు అక్కడ, ఒక్కొక్క రాష్ట్రానికి ఒక్కొక్క పెవిలియన్ ఏర్పాటు చేస్తారు. అదే ఎక్కువగా అవకాశం ఎవరికి ఇవ్వాలి అని అంటే డెవలప్ అయినటువంటి రాష్ట్రాలకి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు డెవలప్ అవుతున్నటువంటి రాష్ట్రం. సో అక్కడ వనరులు ఎక్కువ ఉన్నాయి, వనరులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి అక్కడ అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ప్లస్ కేంద్ర ప్రభుత్వం కూడా నీకు ఓడరేవులు అభివృద్ధి చేస్తుంది కదా, ప్లస్ ల్యాండ్ ఎక్కువ ఉంది అక్కడ, ప్రొడక్షన్ ఎక్కువ ఉంది, అన్ని రకాల వెసులుబాట్లు ఉన్నాయి కాబట్టి అక్కడ అందుకే ఎక్కువ అవకాశం chandrababu naidu గారికి కేంద్ర ప్రభుత్వం కేటాయించింది. లేదంటే ఆ కేంద్ర ప్రభుత్వం వాళ్ళకి సిఫారసు చేస్తే వరల్డ్ ఎకనామిక్ ఫోరంకి వాళ్ళు ఈ పాసులను ఇష్యూ చేస్తారు.
Okay sir, thank you so much.
Thank you.